Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఒకటవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని. ప్రియులారా, ఈనాడు మనం భక్తుని వలె దేవుని గూర్చి చెప్పగలుగుతున్నామా? అసలు మనం దేవుని కాపరత్వంలో ఉన్నామా? లేక లోకంలో కాపరి లేని గొర్రెల వలె మనకు నచ్చిన మార్గములో తిరుగుతూ జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ప్రియులారా, ఈనాడు మనం దేవుని కాపరత్వంలో ఉంటే మనకు లేమి అనేది ఉండదు. ప్రస్తుత దినాలలో అనేక రకాల లేమిలను మనం కలిగి ఉంటున్నాము కదండి. ఆర్థిక లేమి, ఆరోగ్య లేమి, సంతోషం లేదు, నెమ్మది సమాధానం లేదు, కుటుంబంలో ఐక్యత లేదు, ఉద్యోగంలో వ్యాపారంలో అభివృద్ధి లేదు, ఆత్మీయంగా దిగజారిన స్థితిలో ఉంటున్నాము. కొన్ని సందర్భాలలో గాఢాంధకారం వంటి భయంకరమైన పరిస్థితులలో మనం సంచరిస్తున్నాము, అపాయాలను ఎదుర్కొంటున్నాము. ఒకవైపు శత్రువుల భయం, మరొక వైపు పగవారు ఎలాంటి హాని కలిగిస్తారేమోనని భయం, ఉద్యోగంలో అధికారుల ద్వారా భయమే, సహోద్యోగుల మధ్య ఎలాంటి సమస్యలు, ఎలాంటి ఒత్తిడులు ఎదురవుతాయోనని భయం, దిగులు, పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందోనని బాధ, అప్పులెలా తీర్చాలని భయం. ప్రియులారా, అన్నిటికంటే ముఖ్యంగా మరణ భయం. అయ్యో నాకేమైద్దో, నా పిల్లలకేమైద్దో, మా కుటుంబ పరిస్థితి ఏంటో అని భయపడుతూ జీవిస్తూ ఉంటున్నామండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు అనేకమైన భయాల మధ్య ఒత్తిళ్లను కలిగి రేపటి పరిస్థితి ఏంటి, రేపెలా గడుస్తుంది, రేపేం తినాలి, రేపేం ధరించాలి, రేపటి కొరతలు అక్కరలు ఎలా తీరుతాయి, రేపటి భారాన్ని నేనెలా భరించాలి అని ముందుగానే భవిష్యత్తు గురించి భయపడుతూ దిగులు చెందే వారిమిగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, వీటన్నిటి గురించి భయపడేది ఎవరంటే దేవునిని కాపరిగా చేసుకోలేని ప్రజలండి. ఆయన కాపరత్వంలో లేకుండా లోకంలో జీవించేవారే ప్రతి దానికి బాధపడుతూ భయపడుతూ ఆందోళన చెందుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మనకు తోడయ్యుంటే మన జీవితంలో లేమి అనేది ఉండదు, భయముండదు, కలవరాలుండవు, అపాయాలు, ఆటంకాలు, శత్రువులు మన యొద్దకు రావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనం వీటన్నిటి గురించి చింతించకుండా, బాధపడకుండా ముందుగా దేవుని నీతిని, రాజ్యాన్ని వెతుకుదాము. ప్రియులారా, తరువాత దేవుడే మన ప్రతి భారాన్ని భరిస్తాడు, మనకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించండి.
కాపరి నుండి, గొర్రె మందల నుండి ఏదైనా ఒక గొర్రె బయటకు వెళితే దాని పరిస్థితి ఏంటో? తోడేళ్లు, జంతువులు ఆ గొర్రెను తినివేస్తాయి. దానికి భద్రత ఉండదు. ఈనాడు మన బ్రతుకులు కూడా ఇంతేనండి. ఎంతకాలమైతే దేవుని యందు నిలిచి ఉంటామో అంతకాలం దేవుడు మనల్ని క్షేమంగా కాపాడుతాడు, గొప్ప సంతోషాన్నిస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. అపాయాల నుండి, శత్రువుల నుండి, భయాల నుండి, గాఢాంధకారపు లోయల నుండి, అంధకారం నుండి దేవుడు మనల్ని రక్షిస్తాడు, కీడు నుండి కాపాడుతాడు. అయితే ఈనాడు చాలా మందికి దేవుని కాపరత్వంలో ఆయన బిడ్డలుగా ఉండడం ఇష్టం లేక లోకం వైపు వెళ్లేవారిగా ఉంటున్నారు. కాబట్టే ఎంతగానో నష్టపోతున్నారు, ఎన్నో విధాలుగా శ్రమలను అనుభవిస్తున్నారు, అనారోగ్య బారిన పడుతున్నారు. నెమ్మది లేని, శాంతి లేని బ్రతుకులను ఈనాడు బ్రతికేవారు ఎంతమంది లేరండి. ప్రియులారా, దావీదు గారు దేవుని యొద్ద నుండి గొప్ప మేలులను, ఉపకారములను, సహాయాన్ని పొందుకొని ఆనందంగా తన జీవితాన్ని గడిపినాడు. దేవునిని నిత్యము స్తుతించడం వలన తన బాధలన్నీ మరచి ఆయన యందు ఆనందించుట వలన దేవుని ద్వారా ఎంతో హెచ్చించబడ్డాడు. గొర్రెల దొడ్డిలో గొర్రెలను కాచుకునే స్థితి నుండి పట్టణానికి మహారాజుగా సింహాసనం మీద దావీదు గారిని కూర్చుండబెట్టాడండి దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా దేవుని కాపరత్వంలోనికి వద్దామా? ఆయన స్వరము విని ఆయన మందలో చేరి దేవునిని ఆరాధించుదామా? ఇంకెంతకాలమండి దేవుడు లేని ప్రజల వల్లే మనం జీవించాలి? ఇంకెంతకాలం ఈ కష్టాలలో శ్రమలలో నలిగిపోవాలి? ఇంకెంతకాలం అనేక భయాల మధ్య జీవించుదాము? ఇంకెన్ని రోజులు ఈ అక్కరలు, ఈ కొరతలు, ఈ బాధలు? ఇక చాలు. ఈ దినమే మన భారాన్నంతా దేవునిపై వేసి మనం ప్రశాంతంగా ఉందాము. మన ప్రతి చింతను, మన ప్రతి భారాన్ని దేవునికే అప్పగించుదాము. దావీదు వలె మన శ్రమలను, సమస్యలను, బాధలను మరచి సంతోషంతో దేవునిని స్తుతించుదాము. తద్వారా దేవుని యొద్ద నుండి గొప్ప మేలులను పొందుకొని జయ జీవితాన్ని కలిగి ఉందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన హృదయపూర్వకంగా ఈ మాటలను పలుకుదామా? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అవునండి, ఆ దేవుడే మన కాపరిగా ఉంటే మనకు లేమి అనేది అసలే ఉండదు. లోకం కాపరిగా ఉంటే మనకు అంతా లేమి, అంతా కష్టం. కాబట్టి మన జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎంతగా నష్టాల పాలైనా, ఎన్ని నిందలు అవమానాలు వచ్చినా దేవునిని విడిచిపెట్టకుండా నిత్యము ఆయనను సేవించుదాము. తప్పకుండా ఒకానొక రోజు ఆ దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, అత్యున్నతంగా ఆశీర్వదిస్తాడు. దావీదు గారిని ఎలాగైతే గొర్రెల దొడ్డిలో నుంచి తీసుకెళ్లి పట్టణానికి మహారాజుగా చేసినాడో, అలాగే మనల్ని కూడా దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిల్చోబెడతాడు, అత్యున్నతంగా ఆశీర్వదిస్తాడు. గొప్ప మేలులు ఉపకారముల చేత మనల్ని తృప్తిపరుస్తాడు. మన పిల్లలను, మన కుటుంబాలను, మనకు కలిగిన సమస్తమును ఆయన దీవించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని కీర్తనాకారుడు అంటున్నాడు. దేవా, కీర్తనాకారుడైతే ఎన్ని కష్టాలొచ్చినా, శ్రమలొచ్చినా, వ్యాధులొచ్చినా, బాధొచ్చినా మిమ్మల్ని స్తుతించడం ఆపలేదు. మీ యందు ఆనందించేవాడు, మిమ్మను ప్రార్థించేవాడు దేవా. అయ్యా, ఇట్టి అనుభవంలోకి నేను మేము కూడా వచ్చేలాగున సహాయం చెయ్యండి దేవా. ఈనాడు మేము కూడా మీ కాపరత్వంలో జీవించే కృపను మాకు దయచేయండి దేవా. మా కుటుంబంలో మిమ్మునే కాపరిగా చేసుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. ఈ దినము నుండి లోకం వైపు చూడకుండా, మనుషుల మీద ఆధారపడకుండా, సమస్యల వైపు వెళ్లకుండా మిమ్మును స్తుతించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా, మీ యందు ఆనందించే వారిమిగా, మీ కాపరత్వంలో ఉండేలాగున మీరే మాకు సహాయం చెయ్యండి. నిత్యము మీ సన్నిధిలో చేరి మీ మాటలు వింటూ మీ యందు ఆనందించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అపాయాల నుండి, ఆటంకాల నుండి, శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా కావలసిన బలాన్ని, క్షేమాన్ని, తెలివిని, జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా, అపవాది నుండి దూరపరచండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డల ఎడల గొప్ప కార్యములు జరిగించండి దేవా. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. వారి ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే అత్యధికమైన సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు మీ యొద్ద నుండి సహాయం పొందుకొని అత్యున్నతంగా హెచ్చించబడుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నాయన ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. వారి బాధలను, వారి కష్టాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పరిస్థితిని మీరు మార్చండి దేవా. బిడ్డల దుఃఖానికి సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు, ఎగ్జామ్స్ కొరకు వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున వివాహ విషయమై ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ఉండే అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. వారు ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా, ఇతర చేతి పనులు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. నూరంతలుగా ఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల నుండి బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి. గృహ నిర్మాణం స్టార్ట్ చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కట్టేవారికి మీ యొక్క జ్ఞానం దయచేయండి. ప్రతి అక్కర కొరతను మీరు తీర్చండి. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల పట్ల మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించండి దేవా. బిడ్డలు మీరు కాపాడండి దేవా. మీ గొప్ప సహాయం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అనారోగ్యాలతోటి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి వ్యాధి ఏమిటో, రోగమేమిటో, జబ్బేమిటో, అస్వస్థత ఏమిటో సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల కుటుంబంలో ఉండే ప్రతి అక్కర కొరతను మీరు తీర్చండి దేవా. వారి కష్టాల నుండి, శ్రమల నుండి, శోధనల నుండి, బాధల నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డలు మీరు కాపాడండి. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా కృప చూపించండి. ఈనాడు ప్రభా మీ పరిచర్య చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. బిడ్డల సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రు భయాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా. వారి ఎదుగుదలలో తోడుగా ఉండండి. చిన్ననాటి నుంచే సృష్టికర్త అయిన మిమ్ములను స్మరణకు తెచ్చే బిడ్డలుగా మీరు సిద్ధపరచండి దేవా. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి ప్రభా. మీరే వారిని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. అధికారులకు లోబడి నమ్మకంగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అలాగే ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ దినమున తండ్రి నీ బిడ్డలైన వారందరినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు, అవసరతలు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి మీరే వారి ఎడల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలు మీరు కాపాడండి దేవా. వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే తోడుగా ఉండి మీ మెండైన దీవెనను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రకంగా సంతానం లేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలను మీరు ఆశీర్వదించండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రేష్టమైన బహుమానం ఇచ్చే దేవుడు మీరే తండ్రి. కుమారులను కుమార్తెలను అనుగ్రహించే దేవుడు తండ్రి. దయచేసి బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిని కోల్పోయిన వారిని, తండ్రిని కోల్పోయిన వారిని, రక్త సంబంధికుల్ని, బంధువులను, ఇరుగు పొరుగు వారిని, సంఘస్థులను కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలు లేని లోటును తీర్చండి. బిడ్డలందరినీ మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా మీరే మాకు తోడుగా ఉండండి దేవా. మాటలోను, చూపులోను, ప్రవర్తనలోనూ మీ నామానికి మహిమకరంగా మేము ఉండుటకు సహాయం చెయ్యండి. వాక్యాన్ని చదువుటలో, ప్రార్థించడంలో మీ దృష్టికి నమ్మకస్తులంగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఏ అంశం గురించి నేను మొరపెట్టలేకపోయానో దయతో నన్ను క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.